Visakhapatnam M L C ఎన్నికల కోసం మాజీ మంత్రి ycp నేత botsa satyanarayana నామినేషన్ దాఖలు చేశారు. ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గెలవడానికి వైఎస్ఆర్సీపీకే పూర్తిగా బలం ఉందంటూ స్పష్టం చేశారు. ఓటు హక్కు వినియోగించుకోబోయే వారిలో అధిక మంది ycp నేతలే అని అన్నారు. తమకు స్పష్టమైన ఆధిక్యం ఉన్నా కూడా అనైతికంగా కూటమి సర్కార్ అభ్యర్థిని పోటీలో నిలిపిందంటూ విమర్శించారు. ఎమ్మెల్సీగా నామినేషన్ వేసిన మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ విశాఖ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్కు నామినేషన్ పత్రాన్ని అందజేశారు. బొత్సతో పాటు ఆయన సతీమణి ఝాన్సీ, మాజీ ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాలనాయుడు, నగర మేయర్ గొలగాని హరివెంకటకుమారి, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కలిసి అందజేశారు. విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల కోసం ఓటు హక్కు వినియోగించుకోనున్న ఎనిమిది వందల నలభై ఓట్లలో ఆరు వందల ఇరవై ఓట్లు వైఎస్ఆర్సీపీకే ఉన్నాయని చెప్పారు. కూటమికి కేవలం రెండు వందల ఓట్ల సంఖ్య బలం మాత్రమే ఉందంటూ వివరించారు. తమకు భారీగా ఓట్ల బలం ఉన్నప్పుడు కూటమి పార్టీలు తమ అభ్యర్థిని ఎందుకు బరిలో నిలుపుతున్నాయంటూ ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీకి బలం ఉన్నప్పుడు అనైతికంగా ఎందుకు అభ్యర్థిని పెడుతున్నారని botsa satyanarayana నిలదీశారు. మద్దతు ఇస్తున్న సభ్యుల సంఖ్య దగ్గరగా ఉంటే tdp పోటీలో నిలిపినా తప్పులేదు, కానీ తమకు మెజార్టీ ఉన్నప్పుడు వారు అభ్యర్థిని ఎందుకు నిలబెడుతున్నారని మాట్లాడారు. ఐదు వందల ముప్పై పైచిలుకు మాకు ఓట్లు ఉన్నప్పుడు తెలుగుదేశం ఎమ్మెల్సీ అభ్యర్థిని బరిలో పోటీ చేయించడం ఏమిటంటూ చెప్పారు. ఎన్నికల ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలని కోరుకుంటున్నామన్నారు. స్పష్టమైన మెజార్టీ ycp కి ఉన్నప్పుడు tdp పోటీ ఎందుకు పెట్టడం వెనుక ఆంతర్యం ఏంటో అర్థమవుతోందన్నారు. ఎవరో బిజినెస్ మెన్ తీసుకొచ్చి పోటీకి పెడుతున్నారని ప్రచారం జరుగుతోందంటూ botsa satyanarayana చెప్పుకొచ్చారు. రాజకీయాలంటే వ్యాపారమా అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఈ ఎన్నికల్లో మేము పోటీ చేస్తున్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా సిద్ధంగా ఈ ఎన్నికల్లో తప్పకుండా మరి గెలుపు జరుగుతుందని ఆశిస్తున్నాం, ఊహిస్తున్నాం, జరగాలని కోరుకుంటున్నాం. నేను చెప్తుంది ఏంటంటే, ప్రజాస్వామ్యబద్ధంగా ఎనిమిది వందల ముప్పై ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఉన్నప్పుడు, ఐదు వందల ముప్పై పైచీలకే మా పార్టీకి ఉన్నప్పుడు ఉన్నప్పుడు నేను ఇవాళ పేపర్లో చూశాను. ఇవాళ నిన్న ఎవరో ఒక ఇండస్ట్రీస్ వచ్చి పోటీగా పెడతారు అనే విషయాన్ని నేను చూశాను. దేనికోసం పెడుతున్నారు?